రెడ్ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. సో శీతాకాలం వచ్చేసింది. మరి శీతాకాలంలో ఎక్కువ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, మంచు ఎక్కువగా కురుస్తుంది, చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. రోజువారీ ఉష్ణోగ్రతలు తగ్గిపోతున్నాయి, పడిపోతున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ వారు హెచ్చరిస్తూనే ఉన్నారు. మరి ఈ శీతాకాలంలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, అందరిపైన దీని యొక్క ప్రభావం చూపిస్తుంది ఏంటి అని చూసినట్లయితే, శరీరంలో తడారిపోవడం, శరీరం పాలిపోయినట్టు అవడం, పగిలిపోవడం, పగలడం, పైన పగుళ్ళు ఏర్పడడం, చర్మం అంతా మంట, దురదలాగా అనిపిస్తూ ఉంటుంది. ముఖం నుండి కాళ్ళ వరకు, చేతుల వరకు పూర్తిగా పగుళ్ళు, ఒక చర్మం పూర్తిగా తోటారిపోవడం, నీరు తగ్గిపోవడం, దానివల్ల శరీరం మొత్తం మంట, అలాగే పగుళ్ళు ఏర్పడుతుంటాయి ఎక్కువ. పెదాలు, మొహం, ఇట్లా మొహం నుండి కాళ్ళ వరకు ప్రతి అవయవం కూడా ఇరిటేషన్, ఒక రకమైన ఇరిటేషన్ లాగా, దురదలాగా ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఇచ్చింగ్ లాగా, శరీరం గోకాలు ఇలా అనిపిస్తుంది. ఎందువల్ల అనిపిస్తుంది అంటే ఈ ఎక్కువగా చలి వేయడం వల్ల, దానివల్ల ఈ పరిస్థితి తలెత్తుతుంది. అందుకని ఏం చేయాలి మనం చూస్తే మామూలుగా గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండాలి. అలాగే చలిలో బయటకు వెళ్ళకూడదు. రాత్రి పడుకునేటప్పుడు లేదా బయటకు వెళ్తున్నప్పుడు ఉలన్ దుస్తులు ధరించడం ఎంతైనా మంచి. స్వెటర్స్ కానీ, పడుకునేటప్పుడు రగ్గులు, కంబళ్ళు ఇలాంటివి ఎక్కువ వాడడం చాలా మంచిది. అలా చేస్తే చలి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. వేడి వేడిగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎప్పటికప్పుడుగా తయారు చేసుకోవాలి. చల్లబడ్డాక తినడం అలాంటివి చేయడం కూడా మంచిది కాదని చెప్పచ్చు. ఈ పరిస్థితుల్లో ఈ శీతాకాలంలో కూల్ డ్రింక్స్ తాగడం, ఇంత శీతాకాలంలో కూడా కొంతమంది అలవాటుగా చిల్డ్ కూల్ డ్రింక్స్, పూర్తిగా చల్లగా ఉన్నటువంటి కూల్ డ్రింక్స్ తాగడం, పూర్తి చల్లగా ఉన్నటువంటి ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టుకొని నీళ్ళు తాగడం చేస్తూ ఉంటారు. అది ఏమాత్రం సమర్థనీయం కాదు అని చెప్పొచ్చు. మరి ఇలాంటి అలవాట్లు ఏంటంటే పూర్తిగా మానేయండి, మంచి సాధారణ ఆహారం తీసుకోండి. అలాగే మరి ఈ శీతాకాలంలో ఇంకా ఏం చేస్తే మంచిది అని చూస్తే, ఎక్కువ సలాడ్స్, మామూలుగా లిక్విడ్ డైట్, సూప్స్, రసాలు, పులుసులు ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడు తీసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి శరీరం ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటుంది, చలి బారి నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. అలాగే మంచు కురుస్తున్నప్పుడు అంటే ఎక్కువగా రాత్రి అయినప్పుడు రోడ్లపైన తిరగడం, ఎర్లీ అవర్స్ మరి 4 గంటలకి 3 గంటలకి లేచి బయట తిరగడం అలాంటివి చేయకూడదు. ఎందుకంటే బయట చలిగాలు తీవ్రంగా వీస్తూ ఉంటాయి, అలాగే మంచు కురుస్తూ ఉంటుంది. అలాంటి టైంలో బయటకు వెళ్ళకపోవడమే చాలా మంచిది అని చెప్పొచ్చు. అలాగే ఇంట్లో పడుకున్నప్పుడు ఉలెన్ దుస్తులు వేసుకోవడం, అలాగే ఉలెన్ కంబళ్ళు లేదా రగ్గులు, శాలువాలు ఇలాంటివి కప్పుకోవడం, ఇలాంటివి వాడండి. అలా వాడడం వల్ల చలి నుంచి మనని మనం కాపాడుకోవచ్చు. అలాగే పదార్థాలన్నీ కూడా వేడిగా ఉన్నప్పుడు తీసుకోండి. ఎక్కువ లిక్విడ్ డైట్స్ అన్నీ కూడా వేడి ఉండేలా సూప్స్ కానీ, వేడి వేడి సూప్స్ కానీ, టీలు, కాఫీలు, పాలు వేడిగా ఉన్నప్పుడు తాగుతూ ఉండండి. తరచుగా తీసుకోవడంలో కూడా నష్టం లేదు. అలా తీసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది, శరీరంలో ఒంట్లో వేడి పెరుగుతుంది, సమాన స్థాయిలో ఉంటుంది. మరి ఇవన్నీ చేయడం వల్ల కొంతవరకు కాపాడుకోవచ్చు. అయినప్పటికీ మరి శరీరం అంతా పగుళ్ళు పడుతుంది, ఇదంతా ఇదవుతుంది అంటే శరీరంలో పొడారిపోతుంది, శరీరం అంతా పొడారిపోయి పగుళ్ళు ఏర్పడతాయి, తెల్లగా పేలినట్టు ఉంటుంది. ఎంత గొప్ప సబ్బులు పెట్టినా ఎలాంటివి వాడినప్పటికీ శరీరం అంతా తెల్లగా పొడిపారినట్టు అంత తెల్ల తెల్లగా అనిపిస్తుంది, పేలిపోతూ ఉంటుంది, పౌడర్ వేసుకున్నట్టుగా ఉంటుంది శరీరం అంతా. ఇది మంచి కాస్త గోకాలీలు రాయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఏం చేయాలి మరి, ఇలా ఎలా కాకుండా ఉండడానికి ఏం చేస్తే మంచిది? ఈ శీతాకాలంలో వండర్ బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఈ రెండింటికి కూడా ఈ పగుళ్ళ బారి నుండి రక్షించుకోవడానికి కోల్డ్ రబ్ అని చెప్పేటటువంటి క్రీమ్ ఉంటుంది. ఇది ఎంటైర్ the body, మొహం నుండి కాళ్ళ వరకు మొత్తంగా రోజు అప్లై చేస్తే చాలా మంచిది. పడుకునే ముందు అప్లై చేయండి మొహానికి, ప్లస్ శరీరంలో అన్ని భాగాలకి, చేతులు, కాళ్ళు, ముంజేలు అన్ని ప్రాంతాల్లో లైట్గా అప్లై చేసేసేయండి, నీట్గా పెట్టేసేయండి. ఇది రకమైనటువంటి క్రీమ్ అందరూ వాడచ్చు, చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వాడచ్చు. ఇది వాడడం వల్ల శరీరం స్మూత్గా మెత్తగా ఉంటుంది, పొడారిపోవడం బారి నుండి రక్షిస్తుంది. మరి ఇది రోజు రాత్రి పెట్టుకోండి. ఉదయం లేవగానే మామూలుగా ఇక్కడ బాత్ పౌడర్ అని ఉంటుంది. ఈ బాత్ పౌడర్ రోజు వాడండి, సబ్బులు వాడకండి. శీతాకాలం స్నానానికి కాను ఈ బాత్ పౌడర్ వాడండి. ఇది వాడడం వల్ల కూడా శరీరం పొడారిపోవడం, అలాగే చర్మ పగుళ్ళు వీటి బారి నుంచి రక్షించు. కాబట్టి ఈ రెండు కూడా శీతాకాలంలో ఎంతో శ్రేయస్కరమని చెప్పొచ్చు. కాబట్టి రాత్రిపూట ఈ కోల్డ్ రబ్ ఆయింట్మెంట్ క్రీమ్ పెట్టండి రోజు సాయంత్రం. మొహం నుండి కాళ్ళ వరకు అన్ని ప్రాంతాల్లో శరీరం అంతా అప్లై చేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. ఇది వాడుతూ ఉండండి. ఉదయం మామూలుగా సబ్బుకు బదులుగా సబ్బులు వాడకండి అసలే. వాటికి బదులుగా బాత్ పౌడర్ వాడండి. కౌశిక్స్ బాత్ పౌడర్ అని దొరుకుతుంది, ఇది వాడుతూ ఉండండి. ఈ రెండు వాడుతూ ఉంటే శీతాకాలం చాలా ఈజీగా తేలిగ్గా శీతాకాలం నుంచి బయటపడవచ్చు. శీతాకాలం వల్ల సంభవించేటటువంటి ఈ పరిణామాలు అందరికీ సంభవిస్తాయి కనుక ఎవరైనా ప్రతి వాళ్ళు వాడచ్చు. ప్రతి ఇంట్లోనూ ఈ రెండు రకాల మందులు ఉండడం ఎంతైనా శ్రేయస్కరం. ఒకటి కోల్డ్ రబ్ ఆయింట్మెంట్ క్రీమ్ ఒళ్ళంతా పెట్టుకోండి రాత్రి పడుకునే ముందు. అలాగే బాత్ పౌడర్ ఉదయం బాతింగ్ స్నానం చేసే ముందు సబ్బుకు బదులుగా ఇది వాడుతాం. ఈ రెండు కూడా బాగా పనిచేస్తాయి. శీతాకాలం ఊరికే నెట్టేయచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. కనుక ఈ శీతాకాలంలో ప్రతి వాళ్ళు వాడదగుతున్నటువంటి మందులు తప్పనిసరిగా వాడండి. మీ మీ శరీరాన్ని, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మేము.